The Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. మీ అందరికీ నా వందనాలు. ఇప్పుడు మనము హోసన్న దయాక్షేత్రం ఆవరణం ప్రతిష్ఠిత ఈ యొక్క ప్రాంగణంలో మనం ఉన్నామండి. కడుతున్న మందిరం చూశారు కదా. రాబో దినాల్లో 48వ వార్షికోత్సవం, ఇందాక నేను తెలియక 45 అనుకున్నాను, 48వ వార్షికోత్సవం గుడారాల పండుగ జరుగుతూ ఉంది. ఆ పండుగల నిమిత్తము అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. మేము హైదరాబాద్ పరిచర్య చూసుకుని వెళ్ళిపోదామని త్రోవల ఆలోచనలో పరిశుద్ధాత్మ దేవుడి ప్రాంతానికి మమ్మల్ని నడిపించారు. చాలా సంతోషం. తిమోతన్న, వాసు తమ్ముడు ఈ స్థలంలో ఉండడం, వారిని బట్టి, సేవకులను బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. నాతో Jayaraju జోసఫ్ పాస్టర్ గారు, దేవుని సేవకులు విజయ్ కుమార్ గారు ఉండడం నిజంగా చాలా వందనాలు. చూశారు కదా ఈ దయాక్షేత్రం. ఇక 6వ తారీఖు మార్చి 6 నుండి 9 వరకు ఇక్కడ గుడారాల పండుగలు ఉంటాయి. అయితే వాటి కోసం చాలా ఏర్పాట్లు ఉన్నాయి. తండోపతండాలుగా వేల లక్షల మంది ప్రజలు ఇక్కడ రాబోతా ఉన్నారు. వారి చుట్టూ దేవుని సన్నిధి కాపుదల మేఘం కప్పినట్లుగా ప్రభు నడిపించును గాక. ఒకసారి మనం ఈ ప్రాంతాలు చూద్దాం. ఈ ప్రాంతాల్లో చూడండి, ఆ మందిరం కట్టబోయే ఈ స్థలము దైవజనులు యేసన్న గారు వారు ప్రారంభించిన ఆ సేవ ఈ లేమెల్లి ప్రాంతం 14వ మైలు అనే ప్రాంతాల్లో ఆయన ప్రారంభించిన సేవ, ఆ రోజు తినడానికి కాస్త భోజనం కూడా దొరకని రోజుల్లో ఆ దైవజనుడు చేసిన కన్నీటి ప్రార్థన కోట్ల రూపాయలతో ఇంత పని జరుగుతుందంటే నిజంగా దైవజనులు వాసు గారు చెప్తున్నప్పుడు నా హృదయం కూడా చాలా ఆనందించింది. ఆ గొప్ప దైవజనుడి కన్నీరు ఈరోజు ఇంత ఉన్నతమైన పనిని ఒక దైవజనుడు ప్రార్థనలో బ్రతికితే తను యుగ యుగాలు తరతరాలు ఆయన బ్రతికే ఉంటాడనడానికి నిదర్శనం ఇదేనండి. కనుక ప్రార్థన శక్తిని కాపాడుకుందాం, ప్రభునామాన్ని ఘనపరుస్తాం. ఒకసారి ఈ ప్రాంగణం అంతా చూద్దాం. రండి. చాలా సంతోషం ఉందా? ఇది మందిరం కట్టేస్తారండి ఇక్కడ. దేవుని మహాకృప. గది బిగిస్తున్నారు. దేవా స్తోత్రం అయ్యా, నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు. ఘనమైన పని ఇక్కడ జరుగును గాక. అనేక లక్షల మంది ప్రజలు దేవుని పనిలో ఉజ్జీవించబడుదురు గాక. వేల మంది ప్రజలు బాప్తిసం పొందుదురు గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రపంచంలో ఎక్కడ దేవుని పని కూడా ఆగిపోకుండా సాగిపోవాలని, ప్రతి దైవజనుడు ఉజ్జీవించబడాలని, ప్రతి దైవజనుడు దేవుని సన్నిధిలో వాడబడాలని. ఇది కేవలం హోసన్న మినిస్ట్రీ అనే కాదు, ప్రతి మినిస్ట్రీలో ఒక అగ్ని రేగడానికి, రగల్చబడడానికి ఈ హోసన్న మినిస్ట్రీలో జరుగుతున్న పరిచర్య అనేక మందిని ఉజ్జీవపరచునుగాక.
తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఈ ప్రాంగణాన్ని బట్టి వందనాలు, ఈ ప్రాంతాన్ని బట్టి వందనాలు. అయ్యా, మీ పాద సన్నిధి ఈ స్థలంలో ఉన్నదాన్ని బట్టి వందనాలు ప్రభా. వస్తున్న సేవకులు, పరిచారకులు, సహోదరులు, సహోదరీలు, అనేక మంది, లక్షల మంది ప్రజలు వస్తున్నప్పుడు నీ కాపుదల ఇక్కడ ఉండునుగాక, నీ బలమైన కార్యాలు జరుగునుగాక, ఉన్నతమైన వర్తమాన ఉపదేశాలు ఇక్కడ విందురుగాక ప్రభా. అందుకు బాధ్యతగా దైవజనుడు యేసన్న గారు పెట్టి వెళ్ళిన ఆ యొక్క థీమ్ అంతటి మీద, పరిచర్య అంతటి మీద, ఆయన ప్రణాళిక అంతటి మీద నీ పరిశుద్ధాత్మ శక్తి రేపబడి మరంత ఉజ్జీవించబడినట్లుగా మరోసారి ప్రతి దైవజనుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రతి సేవకుని బట్టి, మేడిపాల్ గారిని బట్టి, దయా జాన్ వెస్లీ గారిని బట్టి, రాజన్ గారిని బట్టి, ముఖ్యంగా అబ్రహాం అన్నని బట్టి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. రమేష్ అన్నని బట్టి నీకు వందనాలు ప్రభా. వారు తీసుకున్న ప్రతి నిర్ణయాలు, వారి యొక్క ఆలోచనలు, పరిశుద్ధాత్మ దేవుడా, వారి వెనక, వారికి ముందు ఉన్న ప్రతి దైవజనులను బట్టి, సీనియర్ సేవకులు బట్టి, సిస్టర్స్ని బట్టి, సహోదరులను బట్టి ప్రభా, ప్రతి ఒక్కరిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ప్రాంగణం అంతా మీద నీ బలమైన కార్యం చేయమని యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. చాలా సంతోషం, చాలా సంతోషం అన్న, ఈ ప్రాంతాన్ని చూడడం.